హాయ్ అండి, welcome back to our channel ammatho aadhyasri. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అసలు వీడియోస్ పెట్టకైతే ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయిందనమాట. సో ఇంకా ఇల్లు షిఫ్ట్ అవ్వటము, బర్త్డే అవ్వటము, ఇవన్నీ షాపింగ్ అవ్వటము, ఇంకా ఇదంతా వీడియోస్ అయితే పెట్టడానికి అస్సలు కుదరలేదు. సో ఈ రోజు నుంచి అయితే మీకు కంపల్సరీగా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే నేను Birthday preparations నుంచి స్టార్ట్ చేస్తానన్నమాట. సో మా పాప బర్త్డేకి మేము ఎలా డెకరేట్ చేసాము, ఏమేమి ఫుడ్ చేసాము, ముందు రోజు ప్రిపరేషన్స్ ఏంటి, అవన్నీ కూడా ఈ వీడియోలో చూస్తారు. నెక్స్ట్ అయితే మా పాప బర్త్డేకి డ్రెస్సెస్, ఇంకా బెలూన్ డెకరేషన్ ఎలా చేసాము అవన్నీ కూడా చూపిస్తాను అనమాట నెక్స్ట్ వీడియోలో.
సో చెప్పాను కదా ప్రిపరేషన్స్ అయితే చూపిస్తాను అని చెప్పేసి, ఇక్కడైతే నేను స్వీట్కి గులాబ్ జామున్ చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇంకా ఒక హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే గులాబ్ జామున్ తీసుకొచ్చాను. థర్టీ పీపుల్ అనమాట మేము అనుకుంది. సో ముప్పై మందికి అయితే ఇంకా సరిపోతుందిలే హాఫ్ కేజీ ప్యాకెట్ అని చెప్పి స్టార్ట్ చేశాను. దీంట్లో ముందుగానే పాలు అనేది కాచి చల్లార పెట్టుకొని ఇంకా కొంచెం చూసుకుంటూ వేసుకున్నాను అనమాట. ఫస్టే కొంచెం లూజ్గా కలుపుకొని పక్కన పెట్టేసుకుంటే అది బాగా నానేసరికి మంచిగా అవుతుందన్నమాట పిండి. అందుకని చెప్పేసి నేను పాలతోనే కలిపి చేస్తాను ఎప్పుడు కూడా. సో ఏమైందంటే నేను ఇట్లా కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా మా పాపకి ఇది బర్త్డే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా మా పాపకి స్నానం చేసుకొని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, అది బాగా డ్రై అయిపోయింది అనమాట. ఇంకా నెయ్యి అప్లై చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకుంటూ చేశాను. నేను చాలాసార్లు చేశాను, మంచిగా వచ్చినాయి. బట్ ఈరోజు ఏంటంటే కొన్నేమో వచ్చినాయి, కొన్నేమో కొంచెం అక్కడక్కడ పగుల్లాగా వచ్చిందనమాట. బట్ టేస్ట్ అయితే మాత్రం మంచిగా ఉడికింది, లోపలంతా కూడా బాగా వచ్చింది. ఇంకా షుగర్ విషయానికి వస్తే షుగర్ అయితే నేను హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను కదా, దానికి double quantity one and half K G తీసుకోమని ప్యాకెట్ మీద ఉందనమాట. మరి వన్ అండ్ హాఫ్ అయితే ఎక్కువ స్వీట్ అయిపోతుంది అని చెప్పేసి కేజీ వేసి ఇంకొంచెం ఎక్కువ వేసాను. ఇంకా సేమ్ దానికి డబల్ క్వాంటిటీ వాటర్ వేసేసి షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా గులాబ్ జామున్ అయితే ఇంకా అందరికీ తెలిసిన విషయమే కదా, సిమ్ములో పెట్టి ఫ్రై చేసుకోవాలి అనేది. నేను ఇక్కడ ఫస్ట్ వాయి మంచిగా వచ్చిందనమాట. ఇంకా తర్వాత నుంచి కొంచెం క్రాక్స్ లాగా వచ్చినాయి. బట్ పర్లేదులే, టేస్ట్ అయితే బాగుందని చెప్పేసి అనుకున్నాను. అసలైతే పాపతో కుదరదేమో, బయట నుంచి ఏదైనా స్వీట్ కొనుక్కొద్దాము అనుకున్నాను. బట్ మన చేతులతో చేసినట్టు ఉండదు కదా అని చెప్పేసి గులాబ్ జామున్ అయితే అందరూ ఇష్టంగానే తింటారు కదా అని స్టార్ట్ చేశాను అనమాట. చేసినందుకు మంచిగా ఉన్నాయి, షేప్ గురించి మర్చిపోండి, లోపల బాగా కుక్ అయింది, స్వీట్ కూడా బాగా సరిపోయిందని చెప్పేసి అన్నారనమాట ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా. మా పాప కూడా ఇంకా మార్నింగ్ అయితే ఈ డ్రెస్ వేసాను. ఇంకా గులాబ్ జామున్ పెడితే అన్నీ చే చేసినవి అన్నీ టేస్ట్ చేస్తూ ఉంది, కొంచెం కొంచెం గులాబ్ జామున్ పెడితే కూర్చొని తింటూ ఉందనమాట. ఇదైతే మార్నింగ్.
నార్మల్గా అయితే ముందు రోజే చికెన్ అవన్నీ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాము, హడావిడి లేకుండా ఉంటుందని చెప్పేసి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేసేసుకొని ముందే పెట్టేసుకున్నాను అనమాట. నేను ఒక్కదాన్ని, బట్ ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు లేకపోతే అసలు నాకు ఈ బర్త్డే అయ్యేదే కాదనమాట. ఫస్ట్ బర్త్డే అయితే మొత్తం గోల గోల అయిపోయింది. మా పాప ఇంకా చిన్నది కదా అప్పుడు, అస్సలు సంక దిగలేదు, ఏ పని చేయడానికి కుదరలేదనమాట. అందుకే ఈసారి ముందు రోజే అన్నీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేసేసుకున్నాను. గులాబ్ జామున్ అయితే ఎర్లీ మార్నింగ్ చేసేసాను. అది చేసేటప్పుడే ఈ కప్ కేక్స్ కూడా టేబుల్ మీద పెడితే బాగుంటుంది కదా డెకరేషన్కి. కేక్ అయితే బయట ఆర్డర్ ఇచ్చాను, బట్ మా పాపకి ఏదైనా చెయ్యాలి అని చెప్పేసి నేను ఇంకా ఈ కప్ కేక్స్ అయితే చేశాను అనమాట, చాక్లెట్ కప్ కేక్స్. వీటి మీద ఇంకా ఏ క్రీము వేయలేదండి, నేను జస్ట్ నార్మల్గా రెయిన్బో థీమ్ అనుకున్నాను, కానీ రెయిన్బో కప్ కేక్స్కి పెట్టాను అనమాట. దాని మీద టాపర్స్ కూడా రెయిన్బో టాపర్స్ పెట్టాను. సో అవే మంచిగా కనిపించాయి టేబుల్ మీద పెట్టినప్పుడు. సో ఈ మఫిన్స్ కూడా అయిపోయినాయి, కప్ కేక్స్ కూడా. ఇవి అయిపోయిన తర్వాత కేక్ కేక్ అనుకుంటా వచ్చింది. సరే అని చెప్పేసి ఫస్ట్ తనకే ఇచ్చాను. మంచిగా ఎంజాయ్ చేసింది తను కూడా. ఈసారి బర్త్డే అయితే నేను చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నానండి. అంటే ఎందుకంటే లాస్ట్ ఇయర్ అసలు ఎంజాయ్ చేయలేదు, తను ఎంజాయ్ చేయలేదు, ఇంటికి వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. లాస్ట్ టైం అయితే వాళ్ళే కేక్ కట్ చేసుకొని వాళ్ళే తినేశారనమాట. ఎవ్వరూ తెలియక బాగా ఏడ్చింది. ఇప్పుడైతే అసలు బాగా సాటిస్ఫై అయ్యామన్నమాట బర్త్డేకి. మంచిగా అందరితో ఆడుకుంది, అస్సలు ఏడవలేదు బర్త్డేకి. ఏ డ్రెస్ వేస్తే ఆ డ్రెస్ వేయించుకుంది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ బెలూన్స్ డెకరేషన్ కూడా నేను అనుకుంది అనుకున్నట్లుగా వచ్చింది. నేను నెక్స్ట్ వీడియోలో ఆ డెకరేషన్ అదంతా కూడా పెడతాను. ఈ వీడియోలో అయితే ఫుడ్ అనమాట. నేను ఇంకా ఫస్ట్ గులాబ్ జామును కేక్ చేసేసాను కదా, ఇది ఆ రోజే బర్త్డే రోజు పన్నీర్ బిర్యానీకి అనమాట. వెజ్ ఉండే వాళ్ళు ఉంటారు కదా, వెజ్ తినేవాళ్ళు అని చెప్పేసి ఇంకా Paneer biryani చేద్దామని చెప్పేసి పన్నీర్ మ్యారినేషన్ చేస్తున్నారు. ఇంట్లో ఉండే ఒక తమ్ముడైతే మొత్తం ఈ ఫుడ్ అంతా, ఫుడ్ సెక్షన్ అంతా ఒకళ్ళకి ఇచ్చేసామన్నమాట. ఇంక ఈ తమ్ముడు ఫుడ్ సెక్షన్ మొత్తం చూసేసుకున్నాడు. ఇంకా నేనేంటంటే వాళ్ళకి కావాల్సినవన్నీ అందివ్వటము, కట్ చేసి ఇవ్వటము, ఆ పనులు చూసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ పెట్టుకుంటే చాలా హడావిడిగా ఉంటుంది. ముందు అసలు టెన్షన్ వస్తుంది అనమాట, ఎలా చేయాలి ఏంటి అనేది. ఎక్కువ ఫస్ట్ ఒక టెన్ మెంబర్సే అనుకున్నాము, బట్ తర్వాత ఇంకా ఏముందిలే పిలుద్దాము, ఫస్ట్ ఇయర్ కూడా అంతగా చేయలేదు కదా అని చెప్పేసి ఈసారి ముప్పై మంది అయ్యారనమాట అటు ఇటుగా. ఇక్కడ మా పాప అయితే చేసినవన్నీ ఫస్ట్ టేస్ట్ చేస్తుంది. ప్రతి ఒక్కటి మ్యారినేషన్ దగ్గర నుంచి ఇంకా ఏది చేసినా సరే ఫస్ట్ అక్కడ కూర్చొని టేస్ట్ చేస్తుంది అనమాట. ఇంక ఇదైతే ముందు రోజు, ఇది చికెన్ బిర్యానీకి మొత్తం టెన్ కేజెస్ చికెన్ తీసుకొచ్చాము ఆ రోజు. టెన్ కేజెస్లో సిక్స్ కేజెస్ బిర్యానీకి స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అవన్నీ ముందు నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు ఏమేమి వేసాము ఏంటి అని చెప్పేసి. నేను ఇంకెప్పుడైనా సపరేట్గా వీడియోస్ చేయాలంటే చేస్తాను. ఇంక అన్నీ వేయాల్సినవి అన్నీ వేసేసి ముందే పెరుగు ఒక్కటి వేయకుండా అన్ని మసాలాలన్నీ వేసేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట ర్యాప్ చేసేసి. తర్వాత రోజుకి మనకి ఈజీగా ఉంటుంది కదా, ఇంకా రైస్ ఒక్కటి కుక్ చేసేసుకొని పొయ్యి మీద పెట్టేస్తే అయి తొందరగా అయిపోతుందని చెప్పేసి ఎక్కువ టెన్షన్ లేకుండా ముందే ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ బిర్యానీకి ఎప్పుడైనా సరే కారం వేసి అన్నీ వేసి లాస్ట్లో కారం వేసి దాని మీద ఆయిల్ వేసుకోండి, మనకి ముక్కకి ఎర్రగా బాగా పడుతుంది అనమాట. మనం మంచి కలర్ వస్తుంది, కలర్ వేసే పని లేకుండా, అందుకని చెప్పి అలా వేసాను. ఈసారి అయితే వంట పని పెట్టుకోకుండా మెయింటెనెన్స్ పని పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కట్ చేసి ఇవ్వటం, వాళ్ళు మ్యారినేట్ చేసుకొని వాళ్ళే చేసేసుకున్నారు. ఇంకా బెలూన్స్ డెకరేషన్ అంతా కూడా నేను ఇంకొక తమ్ముడు చేశాము. అది కూడా పాపం చాలా కష్టపడ్డాడు అనమాట ఆ తమ్ముడు కూడా. నేను అనుకున్నది అనుకున్నట్లు రావాలి, సైజెస్ కొంచెం అటు ఇటు అయినా ఒప్పుకోలేదు నేను, ఇంకా కంపల్సరీ రావాలి అని చెప్పేసి కూర్చున్నాం అనమాట. నైట్ అంతా కూడా చేసాము. నైట్కి అప్పటికి లెవెన్ థర్టీ అయిపోయింది, అవ్వలేదు బెలూన్స్ డెకరేషన్. ఇంకా తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే లెవెన్ నుంచి స్టార్ట్ చేసామన్నమాట. లెవెన్ నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇంకొక రెండు మూడు గంటల పైనే పట్టింది ఆ డెకరేషన్ అదంతా కూడా. బట్ అంత కష్టపడ్డ దానికి చాలా మంచిగా వచ్చింది అవుట్పుట్ అయితే. బర్త్డేకి ఐటమ్స్ ఏమనుకున్నామంటే chicken curry with chapati, chicken biryani, paneer biryani, ఇంకా స్వీట్కి అయితే gulab jamun with ice cream అనుకున్నాము. ఇంకా కేక్ ఎలాగూ ఉంటుంది కదా డిజర్ట్ కింద, అది అనుకున్నాం అనమాట. ఇంకా సేమ్ ఇంకా అలాగే పెట్టేశాము. ఐటమ్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఒక్క Chicken biryani ఒక్కటి కొంచెం మిగిలిందనమాట. నెక్స్ట్ డే తినేసి ఇంకా ఇంకా ఉంది. సో నేనేం చేశానంటే ఇన్ని ఐటమ్స్కి కొంచెం తక్కువ చేయాల్సింది Chicken biryani కొంచెం ఎక్కువ చేశాను అనమాట. ముప్పై గ్లాసులు, ముప్పై మంది అని చెప్పేసి ముప్పై గ్లాసులు పోసాను. అదేమో కొంచెం ఎక్కువ అయిపోయింది. పర్లేదులేండి, కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అయితే బాగుండదు కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువగానే చేసామన్నమాట ఫుడ్ కూడా. అదే ఇండియాలో ఉండుంటే ప వంట మనుషుల్ని లేదంటే డెకరేషన్ చేసే వాళ్ళని అందరినీ పిలుచుకొని చేసేవాళ్ళం. బట్ ఇక్కడ అలా ఉండదు కదా, అన్నీ మనమే చేసుకోవాలి. బట్ నాకెందుకో ఇలాగే నచ్చింది. ఇంటి దగ్గర అయితే ఈ వీళ్ళందరూ వంట చేయడానికి రమ్మన్నా, బెలూన్స్ డెకరేషన్ చేయడానికి రమ్మన్నా ఒక్కరు కూడా రారనమాట జెంట్స్. అదే ఇక్కడైతే మొత్తం వాళ్ళే ప్రిపేర్ చేస్తారు, మనతో పని లేకుండా. జస్ట్ మనం దగ్గరుండి ఇలా చేయాలి అలా చేయాలని చెప్తే వాళ్ళే చేస్తారు. అక్కడైతే ఒక్కటి కూడా చేయరు, అన్నీ బయట వాళ్ళ చేత చేపిద్దామని అనుకుంటారనమాట. ఇంట్లో ఉండేవాళ్ళు మళ్ళీ నామోషిగా ఫీల్ అవుతారు, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారో వీళ్ళు చూస్తే ఏమనుకుంటారో అని. సో అందుకని నాకు ఇక్కడ కొంచెం మంచిగా అనిపించింది. మన మన చేతులతో మనం చేసుకుంది ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఇంక ఇక్కడైతే Paneer biryani అయిపోయింది. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీ కోసం, Chicken biryani కోసం. నార్మల్గా ప్యాకెట్ ఆనియన్స్ యూజ్ చేశాను కొన్నిటికి, కొన్నిటికేమో ఇంట్లోనే చేశాను. చికెన్ బిర్యానీకి ఇట్లా ఇంట్లో చేస్తేనే బాగుంటుంది ఫ్లేవర్ అని చెప్పేసి స్టార్ట్ చేశాను ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా. Paneer biryani అయిపోయింది, Chicken curry అయిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే Chicken biryani చేసేసాము. అది కూడా అయిపోయిన తర్వాత ఇంకా అందరూ వస్తారు అని అన్నప్పుడు చపాతీ చే కాల్చి పెట్టేశామన్నమాట. ఈ వీడియోస్ అన్నీ నేను తీసుకున్నాను, నేను తీసుకున్నవన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత ఇంకా పార్టీలో ఉన్నప్పుడు హడావిడిగా ఫుడ్ వీడియో ఏమేం చేసాము అని చెప్పేసి వీడియో తీయని చెప్తే సరిగ్గా తీయలేదన్నమాట వాళ్ళు ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా.
సో అట్లాగే పెట్టేశాను ఆ వీడియో. చూడండి ఎంత క్లారిటీ లేకుండా తీసారనమాట. సరేలే ఎలాగోలా తీసారని చెప్పేసి అడ్జస్ట్ అయిపోవడమే. ఇదైతే Chicken biryani. నెక్స్ట్ ఇక్కడ పెరుగు చట్నీ చేశారు ముందే, మధ్యాహ్నం చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాము అనమాట. తర్వాత Chicken curry, ఇంకా ఆనియన్స్, లెమన్స్, క్యూకంబర్ కట్ చేసాము. ఇంకా చపాతి, ఇక్కడ Paneer biryani అనమాట. ఇదైతే అయిపోయింది అసలు Paneer biryani అప్పటికే. తర్వాత ఇంకా gulab jamun with ice cream. Next video అయితే కంప్లీట్గా మేము ఏ డ్రెస్లు వేసుకున్నాము, పాపకి ఏ డ్రెస్ వేసాను, అసలు ఈ బెలూన్స్ డెకరేషన్ ఎలా చేసాము, ఎంతమంది చేసాము, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. సో నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching.